శివాయ గురవే నమః. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. అమ్మవారి స్వరూపాన్ని మీకు అందరికీ నమస్కారం అండి. ఈరోజు శివానందలహరిలో మనం 41వ శ్లోకానికి వచ్చాం. 41వ శ్లోకం. పాపోత్పాత విమోచనాయ రుచిరైశ్వర్యాయ మృత్యుంజయ స్తోత్రధ్యాననతి ప్రదక్షిణ సపర్యాలోకనాకర్ణనే జిహ్వాచిత్త శిరోంఘ్రిహస్తనయన శ్రోత్రైరహం ప్రార్థితో మామాజ్ఞాపయ తన్నిరూపయ ముహుర్మామేవ మామేవ చ. ఈ శ్లోకాన్ని ఆదిశంకరాచార్యులు గారు అద్భుతంగా రచించారు. ఇది ప్రార్థనా శ్లోకం. ప్రతిరోజు మనం పారాయణ చేయదగ్గ శ్లోకం ఇది. మామూలుగా మనకు ముసలితనం వస్తే మన ఇంద్రియాలు పటుత్వం కోల్పోతాయి. మనం భగవంతుని మీద మనసు నిలపాలన్నా మన బుద్ధి, మనసు, మన ఇంద్రియాలు సక్రమంగా నిలపలేము. కానీ ఆదిశంకరాచార్యుడికి ఆయన ఇంద్రియాలు అడుగుతున్నాయట. ఆయన్ని ఏమని అడుగుతున్నాయట? పాపోత్పాత విమోచనాయ, పాప ఉత్పాతములు, పాపాల వల్ల వచ్చే ఉత్పాతాలు, ఉపద్రవాలు, అటువంటి వాటిని విమోచనాయ తొలగించేవాడు ఆ శివుడు. ఎటువంటి వాడట? పాపాల వల్ల వచ్చే ఉపద్రవాలను తొలగించేంత గొప్ప శక్తి గలవాడు ఆ యొక్క శివుడు. మరి పాపం అంటే ఏంటంటే, మనకు వేదాల ద్వారా చెప్పిన దానికి వ్యతిరేకంగా మనం పనిచేస్తే అది పాపం లెక్క. అలాగే మన వేదాలు చెప్పని వాటిని ఆచరించినా కూడా పాపం వస్తుంది. రెండింటి వల్ల మనకు పాపం వస్తుంది. వేదాల్లో చెప్పిన దానికి వ్యతిరేకంగా పనిచేసినా పాపం వస్తుంది, దాంట్లో చెప్పింది ఆచరించకపోయినా పాపం వస్తుంది. ఇటువంటి పాపాల వల్లే మనకు జన్మలు వస్తాయి. అటువంటి పాపాల వల్లే అంటే కర్మల వల్ల జన్మలు వస్తుంటాయి. అటువంటి వాటి నుంచి రక్షించగలవాడు, అటువంటి ఉపద్రవాల నుంచి, అంటే ఎటువంటి జన్మలు వస్తాయి చెప్పలేం కదా, అటువంటి జన్మల నుంచి ఆ పాపాల నుంచి రక్షించేంత శక్తి దాని నుంచి విడుదల చేసే శక్తి ఆ శివుడికి ఉందట. ఇంకా రుచిరైశ్వర్యాయ అనేటువంటి వాడట, ఇష్టమైన ఐశ్వర్యాన్ని ప్రసాదించేవాడట. మనకిష్టమైన వాటన్నిటినీ ప్రసాదిస్తాడు. మృత్యుంజయ, మృత్యువును జయించినవాడు. ఎప్పుడు జయించాడు మృత్యువును ఆయన? మార్కండేయుడు ఆయన కోసంగా ప్రార్థన చేస్తే, ఆ శివుని కోసంగా ఆరాధిస్తే, ఆ యమధర్మరాజు వచ్చి మార్కండేయుడికి పాసం వేసినప్పుడు ఆ శివుడు కోపంతో ఆయన్నే సంహరించాడు తన ఎడమకాలతో కొట్టి. ఆ విధంగా మృత్యువునే ఇచ్చేటువంటి ఆ యమధర్మరాజునే జయించిన వాడు ఆ శివుడు. కానీ మృత్యువే లేనివాడు శివుడు, మృత్యుంజయుడు కాదు, మృత్యువే లేనివాడు. అటువంటి వాడు యమధర్మరాజును కొట్టి జయించాడు. కాబట్టి మృత్యుంజయ. స్తోత్రధ్యాననతి ప్రదక్షిణ సపర్యాలోకనాకర్ణనే. అటువంటి వాడు, అటువంటి శివుడు పాపాలు పోగొట్టేవాడు, మళ్ళీ ఇష్టమైన ఐశ్వర్యం ప్రసాదించేవాడు, మృత్యువును జయించిన వాడు అయినటువంటి అటువంటి శివుణ్ణి పట్టుకోవాలని చెప్పేసి ఆ ఆదిశంకరాచార్యుణ్ణి ఆయన యొక్క ఇంద్రియాలన్నీ ప్రార్థిస్తున్నాయట. ఏమని? sthotram చేయాలంటున్నాయట. ఎవరంటున్నారు sthotram చేయాలని? జిహ్వా, నాలుక అంటోందట. నేను అటువంటి శివుడి యొక్క స్తోత్రాన్ని ఎప్పుడూ చేయాలని కోరుకుంటోందట. ధ్యానం చేయాలట. ఎవరు కోరుకుంటున్నారు? చిత్తం, ఆయన మనసు కోరుకుంటోందట, నేను ఎప్పుడూ శివుణ్ణి ధ్యానం చేయాలని చెప్పి. నతి నమస్కారం, నమస్కారం చేయాలని చెప్పి శిరస్సు కోరుకుంటోందట. శిరస్సు తల వంచి నమస్కరించాలని చెప్పి శిరస్సు కోరుకుంటోందట. ప్రదక్షిణ, ఆ శివుడి గుడికి వెళ్ళి ప్రదక్షిణ చేయాలని చెప్పి అంఘ్రి, అంఘ్రి అంటే పాదాలు, పాదాలు కోరుకుంటున్నాయట ఆయన ప్రదక్షిణ చేయాలని చెప్పి. సపర్య, ఆ శివుడికి సేవలు చేయాలని చెప్పి హస్త, చేతులు కోరుకుంటున్నాయట. ఆలోక, కళ్ళు అనుకుంటున్నా, చూడాలనుకుంటున్నాయట. ఏవి? నయన, కళ్ళు, ఆ శివుడి యొక్క రూపాన్ని చూడాలని చెప్పి కోరుకుంటున్నాయట. ఆ తీర్థయాత్రలు చేయాలని కోరుకుంటున్నాయట కళ్ళు. ఆకర్ణనే, చెవులు, చెవులు కోరుకుంటున్నాయట. ఏంటట? స్తోత్రై, ఆ చెవులతో ఆ శివుని యొక్క లీలలు మహిమలు వినాలని కోరుకుంటున్నాయట.
అహం ప్రార్థితో, ఓ స్వామి, ఇంత గొప్పవాడివైన నిన్ను నా శరీరంలో ఉండే నా అవయవాలన్నీ, నా ఇంద్రియాలన్నీ కూడా నన్ను ప్రార్థిస్తున్నాయి. ఏమని? నీ ఎల్లప్పుడూ నీ నామ జపం చెయ్యాలని నా యొక్క ఇంద్రియాలన్నీ కోరుకుంటున్నాయి, నిన్నే కోరుకుంటున్నాయి నా ఇంద్రియాలు. కానీ అది నా వల్ల అవుతుందా? అవదు స్వామి. ఎందువల్ల? నా శరీరానికి ముసలితనం వస్తుంది, అప్పుడు నాకు ఇంద్రియాలకు పటుత్వం కోల్పోతా నేను, అప్పుడు నేను ఎలా చేయాలి? కాబట్టి మాం ఆజ్ఞాపయ, నన్ను ఆజ్ఞాపించు స్వామి. ఏ విధంగా ఆజ్ఞాపించాలంటే నా బుద్ధి నిలకడగా నీయందే ఉండేటట్టుగా నన్ను అనుగ్రహించు. తన్నిరూపయ, అలాగే ప్రోత్సహించు నా ఇంద్రియాలని కూడా నీ యొక్క నామ జపంతో నీ యొక్క సేవలో నిమగ్నమయ్యేటట్టుగా ఆచరించే రకంగా ప్రోత్సహించు నా ఇంద్రియాలను. ఇంకా ముహుర్మా, అది కూడా మళ్ళీ మళ్ళీ ముహుర్ మళ్ళీ మళ్ళీ మామేవ మామేవ చ, నాయందు మాటి మాటికి నాయందు నాలో మాత్రం అవచహ మూగతనం రానియవద్దు. ఇవన్నీ నేను చేయాలంటే నా శరీరానికి లోపం రాకూడదు. అంటే అవచహ అంటే మూగతనం, వచం అంటే మాట్లాడడం, అవచహ అంటే మూగతనం. నాకు మూగతనం మాత్రం ఇవ్వవద్దు అన్నాడు. అదొక్కటే అడగలేదు ఆయన. శరీరంలో ఉండే ప్రతి అవయవానికి అడుగుతున్నాడు. ఏమని? జిహ్వ మాట్లాడుతుంది కాబట్టి దానికి మూగతనం వద్దన్నాడు. మనస్సుకు చంచలత్వం రాకూడదు అని చెప్పాడు. తలలో ఆలోచన బాగుండా అని చెప్పాడు. పాదాలు కుంటి కాకూడదు. చేతులు పటుత్వం కోల్పోకూడదు. నయన కళ్ళు గుడ్డివి కాకూడదు. చెవులు చెవిటితనం రాకూడదు. అన్నిటికీ అది వర్తిస్తుంది. అవచహ అనే పదం అన్నిటికీ వర్తిస్తుంది. కాబట్టి నా శరీరంలో ఉండే ఇంద్రియాలన్నీ కూడా పటుత్వాన్ని కోల్పోకూడదు. ఆ పటుత్వం కోల్పోకుండా ఏం చేయాలట? అవన్నీ కూడా ఆ భగవంతునికి ఆరాధనకే ఉండాలట ఎల్లప్పుడూ. ఎప్పటికీ అవి ఎలా ఉండాలంటే ఆ శరీరం ఉన్నంత వరకు కూడా ఆ భగవంతుడినే తప్ప ఇంకా వేరే ప్రపంచ విషయాలు కాకుండా పరమాత్మ యందే లీనమై ఉండాలని కోరుకుంటున్నాడు. అటువంటి అదృష్టాన్ని ప్రసాదించమని చెప్పి ఆ శివుణ్ణే ప్రార్థిస్తున్నాడు ఆదిశంకరాచార్యులు గారు. ఆయన్నేమో ఆయన ఇంద్రియాలు ప్రార్థిస్తున్నాయట, ఆయనేమో శివుణ్ణి ప్రార్థిస్తున్నాడు. అయ్యా, నా ఇంద్రియాలు నన్ను ప్రార్థిస్తున్నాయి, కానీ నేను చేయలేను కదా, నువ్వు చేయగలవు కాబట్టి నువ్వు చేసి అనుగ్రహించవయ్యా, నా ఇంద్రియాలకు లోపం రానివ్వకయ్యా అని చెప్పి ప్రార్థిస్తున్నారు. ఇదే మనకు భాగవతంలో కూడా ఇదే మా చెప్తారు పోతన గారు. నీ పద్యావళుల్ ఆలకించు చెవులున్, నిన్నాడు వాక్యంబులున్, నీ పేరం పనిచేయు హస్తయుగమున్, నీ మూర్తిపై చూపులున్, నీ పాదంబుల పొంత మొక్కు శిరమున్, నీ సేవపై చిత్తముల్, నీపై బుద్ధులు మాకు నిమ్ము కరుణన్ నీరజ పత్రేక్షణ అని భాగవతంలో కోరినట్టే ఇక్కడ అడుగుతున్నారు ఆదిశంకరాచార్యులు గారు. అంటే తన ఇంద్రియాలు ఎప్పటికీ భగవంతుడిని ఆశ్రయించి ఉండాలని, ఎక్కడికి వెళ్ళకూడదని, నిరంతరము ఆ శివధ్యానంలో ఆ శివ పాదాలు ఆశ్రయించే ఉండాలని చెప్పి ప్రార్థిస్తున్నారు ఈ శ్లోకం ద్వారా. ఇది ఈ శ్లోకంలో ఉండే గొప్పతనం. మనం ఈరోజు శివానందలహరిలో 41వ శ్లోకంలో ఉండే విశేషాంశాలు తెలుసుకున్నాం.